반찬 바로 드릴게요.
రెండు నాలుగు ఆరు. కంసామిదా. అందరికీ నమస్తే. చాలా రోజులు అయిపోయింది వీడియో చేయక, బాగా చలిగా కూడా ఉంది ఇప్పుడు. ఈరోజు అయితే తెల్లవారుజామున పది గంటల దగ్గర టెంపరేచరు మైనస్ పదకొండు ఉండింది. ఇప్పుడు నేను రెస్టారెంట్కి వెళ్తున్నా, కొరియన్ రెస్టారెంట్కి. రెస్టారెంట్లో ఒక కొరియన్ ఫుడ్ని చూపిస్తాను. దాన్ని కిమ్చి జిగే అంటారు. కిమ్చీతో చేసే ఒక వంట అనమాట. దాని లోపల మీట్ కూడా ఉంటుంది. అక్కడ మనకి వాళ్ళు ఫుడ్ సర్వ్ చేసేటప్పుడు సుమారుగా ఎన్ని సైడ్ డిషెస్ ఇస్తారో చూడండి. మనకు మెయిన్ డిష్ ఎంత అయితే దాని చుట్టూగా నాలుగైదు రకాల సైడ్ డిషెస్ అనేవి ఉంటాయి. చిన్న చిన్న ప్లేట్లో ఇస్తారు. మధ్యాహ్నము భోజనం టైంలో రెస్టారెంట్లో కొన్ని బాగుండేటివి అయితే బాగా కలకలలాడుతుంటాయి. కొరియాలో ఫ్రైడ్ చికెన్ అయితే చాలా ఫేమస్ అనమాట. చాలా షాపుల్లో రకరకాలుగా చికెన్ని అలా ఫ్రై చేసి అమ్ముతూ ఉంటారు. చాలా రెస్టారెంట్లు ఉంటాయి, ఒకటి ఉన్నట్టు ఇంకోటి ఉండదు. నేను ఇప్పుడు ఈ ఎదురు కనబడుతుంది కదా, ఈ రెస్టారెంట్కి వెళ్తున్నా కిమ్చి జిగే అనే ఫుడ్ని తినడానికి. మొత్తం ఫుల్గా ఉన్నారు. ఈ ఒక్క టేబుల్ ఖాళీగా ఉంది అంతే.
예, 김치찌개.
kimchi జిగేయో ఏం కావాలని అడిగింది, కిమ్చి జిగే కావాలని అడిగాను. నేను వచ్చిందనో ఏదన్నా మీట్ని కాల్చుకొని తినడానికి ముందరే ఒక పోర్టబుల్ స్టవ్ ఉంటుంది, నీళ్ళు ఇచ్చారు. ఇంక వచ్చిందనో కొరియా వాళ్ళు తినేటప్పుడు డ్రింక్ చేస్తారనమాట. ఆ సోజు ఉంటుంది, ఆ సోజుని వన్ షాట్లో తాగుతుంటారు. దానికోసమే ఇలాంటి కప్పులు ఏ రెస్టారెంట్ పోయినా కూడా ఇలాంటి కప్పులు అయితే ఉంటాయన్నమాట, గ్లాస్వి. ఇంకా వెట్ టిష్యూ ఒకటి, చాప్ స్టిక్స్, స్పూన్స్, ఇంకా టిష్యూ బాక్స్. మనకి ఇప్పుడు స్పూన్ ఒకటి కావాలా, రెండు చాప్ స్టిక్స్ కావాలా. యాక్చువల్గా ఈ షాపు బాగా ఫేమస్. లంచ్ అయితే చాలామంది వస్తారు ఇక్కడికి లంచ్కి. దగ్గరే పెట్టుకుంటా, మళ్ళీ అవసరం అవుతుంది. ఇంకా నీళ్లు తాగాలనుకుంటే ఇలా పేపర్ కప్పులు కూడా పెట్టేశారు. మామూలుగా అయితే వేరే కప్పులు ఇస్తారు, కానీ ఈ షాపులో అయితే ఇలాంటి కప్పులు ఉన్నాయి. ఇప్పుడు ఆర్డర్ చేశాను కదా, ఎన్ని వస్తాయి చూడండి. అన్నీ ఒక్కొక్కటి నిదానంగా వాళ్ళు లాక్కొని వచ్చి, అదే చిన్న బండిలో లాక్కొని వచ్చి ఇక్కడ పెడతారు, చూపిస్తాను.
ఆ చిన్న బండిలో లాక్కొని వస్తుంది, చూద్దాము. నాకు కాదు, పక్కన వాళ్ళకి అవి అక్కడ సర్వ్ చేస్తూ ఉంది. ఈ రెస్టారెంట్ అయితే చాలా బిజీగా ఉంటుంది. నేను ఇక్కడికి రెగ్యులర్గా రాను, కానీ ఎప్పుడన్నా ఒక మూడు నాలుగు నెలలకు ఒకసారి బాగా చలి కాలం అయితే వస్తుంటాను. ఎండాకాలం అప్పుడప్పుడు వస్తుంటాను. బట్ చలికాలము ఇలాంటి కొరియా వంటలు అయితే చాలా బాగుంటాయి. కొరియాలో స్పూన్లు కూడా చాలా పెద్దగా ఉంటాయన్నమాట. తినేదానికి చాలా బాగుంటుంది. ఈ కొనాన పట్టుకొని చాలా బాగా ఉంటుంది అనమాట. ఒక ఫీల్ భలే ఉంటుంది తినేటప్పుడు ఇలాంటి స్పూన్లలో. రెండు సంవత్సరాల ముందు అనుకుంటా ఈ రెస్టారెంట్ వాళ్ళే ఒకసారి కిమ్చి చేస్తా అంటే వీడియో తీసి నేను అప్లోడ్ చేశాను. ఈ రెస్టారెంట్ వాళ్ళు వీళ్ళకి కావాల్సిన కిమ్చిని వీళ్ళే తయారు చేసుకొని దాన్ని ఫెర్మెంట్ చేసి వాళ్ళు ఇక్కడ వంటలు ఉంటాయి కదా, దాంట్లో చేసిందిను మనకి సర్వ్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ రెస్టారెంట్ అంతా ఫిల్ అయిపోయింది. నేను ఆర్డర్ చేసుకుని సుమారుగా ఒక టెన్ మినిట్స్ అయింది. నాకంటే వెనకాల వచ్చిన కూడా చాలామంది ఉన్నారు. వాటర్ బాటిల్ భలే క్యూట్గా ఉంది కదా.
반찬 바로 드릴게요. 예.
చూడండి, మెయిన్ అయితే వచ్చింది. ఇంకా సైడ్ రావాలా. ఈ సిరామిక్ దాంట్లో వేస్తే బాగా ఉడుకుతా ఉంటుంది ఇట్లా. ఇప్పుడు తిన్నామంటే మూతి కాలిపోతుంది. దీని లోపల మీట్ ఉంటుంది, కిమ్చీ ఉంటుంది. చూడండి ఎర్రగా ఉంది కిమ్చీ, టోఫు ఉంటుంది, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి. చూడండి స్ప్రింగ్ ఆనియన్స్ సగం ఉడికింటాయి అంతే. చూడండి ఇది ఐదు వందల నలభై రూపాయలు అనమాట, తొమ్మిది వేల కొరియన్ వన్లు. ఈ సూపు చలికి తాగినామంటే జబర్దస్త్గా ఉంటుంది. బాగా చేస్తారనమాట. ఈ షాప్ అయితే బాగా ఫేమస్ ఈ వంటకానికి. ఇంకా సైడ్ రావాలా, వచ్చేసిన చూడండి, తెచ్చేసింది. రెండు నాలుగు ఆరు కంసా మీద. ఇంకా రైస్ చూపించాలి కదా, రైస్ ఈ మాత్రమే ఇస్తారు ఇంతే. చూసారా ఎన్ని సైడ్స్ ఇచ్చారా? ఏడున్న దానికంటే ఆడ ఎక్కువ ఉన్నాయి. దీంట్లో ఏమేమి ఉన్నాయి చూపిస్తాను. ఇది మీద పడిందంటే కష్టము. ఇంక ఇవి స్ప్రౌట్స్ మొలకెత్తినటివి. ఇంక ఇవి మిరపకాయలేమో, మష్రూమ్స్ ఉన్నాయి. ఇది ముల్లంగి, ముల్లంగి రాడిష్ అనమాట. ఇంక పెరిల్ల లీవ్స్. ఇంక ఇక్కడ ఇంకో కిమ్చి ఇచ్చారు మళ్ళీ. ఇంక ఇది వచ్చింది, దీని లోపల ఏదో ఉంది, స్క్విడ్ ఏదో చూడండి. దీని లోపల మళ్ళీ పచ్చి ఆకుకూర ఒకటి ఉంది, పచ్చి కూరగాయ ఒకటి ఉంది. సో ఇదే అనమాట ఈ వంట, కొరియా వంట.
ఇంత తిని ఇంత ప్రోటీన్ తిని ఇంతే కార్బోహైడ్రేట్స్ తింటారు. మిగతావన్నీ పచ్చి కూరగాయలు అన్నీ ఉంటాయి. ఇలా అన్నం అయితే వీళ్ళు ఇలా చాప్ స్టిక్స్తో పట్టుకొని ఇలా అద్దుకొని కూడా తినేస్తూ ఉంటారు. అంటే ఇది కొద్దిగా బంక బంకగా ఉంటుంది అన్నము కాబట్టి ఈజీగా ఇలాంటి చాప్ స్టిక్స్కి అయితే దొరుకుతుంది. నాకు కూడా అలవాటు అయిపోయింది. చలికైతే ఇలాంటి ఫుడ్ అద్భుతంగా ఉంటుంది. పొగలు వస్తుంటాయి, వేడి వేడిగా సూపర్గా ఉంటుంది. కొంచెం వెయిట్ చేయాలా, లేకపోతే మూతి కాలిపోతుంది. ఈ సూప్ చూస్తే తెలిసిపోతుంది అనమాట ఎంత బాగుంటుందో. నాకైతే చాలా బాగా ఇష్టం అనమాట ఈ వంట. కొరియాలో చాలా బాగుంటుంది. ఈ రెస్టారెంట్ని ఎందుకు వస్తా అంటే వీళ్ళు ఇచ్చే సైడ్స్ ఈరోజు వచ్చినప్పుడు ఇవి ఇచ్చారు కదా, మరుసటి రోజు వస్తే వేరే ఉంటాయి, మార్చి మార్చి ఇస్తారు. సైడ్స్ అయితే మళ్ళీ మనం ఎక్కువ తీసుకోవచ్చు. సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఆహా, ఇంకా ఇవన్నీ కూడా మనము ఇలా చాప్ స్టిక్స్తోనే పట్టుకొని తినేయాలా. చూసారా, ఈ వంట మొత్తానికి రైస్ ఇంతే. అంటే వీళ్ళు ఇంతకంటే రైస్ ఎక్కువ తినరు కొరియన్స్. ఏదైనా రెస్టారెంట్స్కి వస్తే ఎక్కువగా పచ్చి కూరగాయలనే సుమారుగా తినేస్తారు. మళ్ళీ కావాలంటే మనం అన్నీ కూడా తీసుకోవచ్చు, అవి అడిగితే ఇస్తారు. ఇవి ఊరబెట్టినటువంటి పెరిల్ల లీవ్స్. నేను మా పొలంలో కూడా మీకు చాలాసార్లు చూపించాను. ఎన్ని ఇచ్చారు చూడండి, చూసారా. ఇంకా ముల్లంగిని కూడా ఈ విధంగా పట్టుకొని తినేస్తుంటా. కొద్దిగా వేడి అయ్యేసరికి జర్కిని కొద్దిగా తీసాను. ఇంకా మిరపకాయలు ఇట్లున్నాయి, కారం అయితే లేవు. దీనిలో కుకుంబర్ ఇది జుక్కుని ఏదో ఉంది, ఇది ఒక వెజిటబుల్. ఇంకా పెరిలా లీవ్స్, వీటి లోపల నువ్వులు కూడా ఉన్నాయి. నువ్వులు ఈ గిన్నె మనం తినేంతసేపు బాగా వేడిగా ఉంటుంది. నాకు చెమట పుడుతుంది తింటా ఉంటే. చూడండి, సగం తినేశాను, అయినా కూడా పొగలు వస్తూనే ఉన్నాయి, వేడి వేడిగానే ఉంది. అంటే మనం తినేంతసేపు కూడాను బాగా వేడిగా ఉంటుంది ఇలాంటి బౌల్స్లో అయితే. మన పాతకాలం మట్టి పాత్రలు వాడతాం కదా, సేమ్ అలాగే అనుకోండి. ఆల్మోస్ట్ సైడ్స్ కూడా ఫినిష్ చేసేసాను సగము. తినే కొద్దీ తినే కొద్దీ చెమటలు పుడుతున్నాయి. ఇది ఇంకా వేడిగా ఉంది చూడండి, పొగలు వస్తుంది.
మీరు గమనించండి, ప్రతి ఒక్క సైడ్ డిష్లో కూడాను నువ్వులు ఉన్నాయి. ఇక్కడ నువ్వుల్ని బాగా తింటారు, నువ్వుల నూనె కూడా బాగా అమ్ముతారు. ఈ పచ్చి ముల్లంగి తింటా ఉంటే ఊరబెట్టినది కరుం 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 అని ఉంటుంది. బయట మైనస్ టెంపరేచర్ ఉంది, లోపల చెమటలు పడుతున్నాయి. ఇది తింటా ఉంటే ఆల్మోస్ట్ అయిపోగొట్టేసాను, తినేసాను, ఖాళీ అయిపోయింది. చూడండి, ఏం లేదు, కింద ఉండే సూప్ ఉంది. ఇవి కూడా సైడ్స్ కూడా ఆల్మోస్ట్ తినేసాను. ఇంకా మిరపకాయలు అయితే తినలేదు. ఇంకా ఆకులు రెండు మిగిలినాయి, ఇంకా ముల్లంగి రెండు ఉన్నాయి. టేస్ట్ బాగున్నప్పుడు ఆ కిందది స్పూన్కు దొరకకపోతే ఈ విధంగా కొద్దిగా ఈ గిన్నెను వంచిందిను ఇలా పెట్టుకొని దీన్ని కూడా తినేయచ్చు, తాగేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. దాన్ని కూడా ఫినిష్ చేసిన సాటిస్ఫాక్షన్ అనమాట, చాలా బాగుంది. ఇంకా డబ్బులు కట్టడానికి వెళ్తున్నా. చూడండి, నాకు ఒకనికే ఈ టేబుల్ పైన తినేసి బయట వచ్చాను. చూడండి, పొగలు వస్తున్నాయి చలికి. బయట ఇలా రకరకాల కొరియా ఫుడ్ అయితే ఉంటాయి. చలికాలం అయితే కొన్ని స్పెసిఫిక్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ చలికి భలే ఉంటుంది అనమాట తిన్నామంటే. చూసారా, లోపల కూర్చొని తింటే చెమటలు కక్కుతుంది. ఇదనమాట ఈ కొరియా ఒక రెసిపీ, ఫుడ్ రెసిపీ. మీకు కన్నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.